HK public వాయిస్కి స్వాగతం.
మావో మార్క్స్ లెనిన్ మనకు చూపిన సిద్ధాంతం, మనిషి మనిషిగా బ్రతుకనే మహాతత్వ శాస్త్రం. చికాగో వీధుల్లో చిందించిన రక్తం, కార్మిక హక్కులు చాటిన అమరుల సింధూరం. జాతిని జాగృతి పరచగ ప్రపంచమే ఖ్యాతించగ దోపిడి వాసనలు బట్టి దూసుకెళ్ళ విల్లంబులు, అవినీతి పాలకులను చెరబట్టి తెరబట్టి పేద ప్రజాస్వామ్యానికి నినదించెను ఎర్ర జెండా. పొద్దుబారుతున్న పోరు యుద్ధ భూమిలు దహించిన అరుణారుణ వర్ణాల ఎర్ర జెండరా. పిడికిలెత్తి దునికే ముందు ఫిరంగులై నడిపే జంగు నాజీలను నైజాములను ఉరికించెనురా.
అని చెప్పి మన సీనియర్ నాయకులు మా కందార మురళి గారిని కోరుతున్నాను. కాబట్టి ఆ కామ్రేడ్ని మనం గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ యొక్క మన ఎర్రజెండా కండువాని కప్పి ఆయన్ని గౌరవించాల్సిందిగా కోరుతున్నాను. ఒక నిమిషం.
కామ్రేడ్, నేను 2006లో ఈ జిల్లా సిపిఎం పార్టీ పాదయాత్ర సందర్భంగా నాకు పార్టీ పరిచయం అయింది. అప్పటి నుండి కేవీపీఎస్లో, అదేవిధంగా ఇతర సిఐటిలో దాదాపు 2007 నుండి 14 వరకు హోల్ టైమర్గా పనిచేశాను. నేను అప్పటికే పీజీ చదివి ఉన్నాను కాబట్టి 2014లో నా కాడ 32 కేసులు వచ్చింది. ఈ కేసులన్నీ కూడా ఇక్కడ లాయర్లకు ఇస్తే వాళ్ళు సక్రమంగా చేయనందువల్ల నేనే లాయర్ అయ్యి ఉండి ఎలా చేయాలో నిరూపించడం కోసం లా చదివాను. లా చదివి 2017లో లా పూర్తి చేసి 3 సంవత్సరాలు అక్కడ ప్రాక్టీస్ చేశాను. దాని తర్వాత కరోనా రావడంతో మళ్ళీ సత్యవేడుకి వచ్చాను. ఈ కరోనా సందర్భం వచ్చిన తర్వాత ఇక్కడ మళ్ళీ సత్యవేడుకి వచ్చిన తర్వాత మన పార్టీ ఆఫీస్లో నిరంతరం ఉండి ప్రజా నాకు సంబంధాలు బాగానే ఉంది. ఎందుకంటే నేను ఓల్డ్ టైమర్ అయిన తర్వాత నాకు చాలా విషయాలు నాకు గుర్తింపు అనేది వచ్చింది. అందువల్ల మళ్ళీ పార్టీలోనే ఉండాలని చెప్పి డిసైడ్ అయ్యి ప్రజా సంఘాల్లో పనిచేయడం ప్రారంభించాను. నేను మొట్టమొదట పార్టీలో వచ్చింది మురళి గారు కార్యదర్శి. మురళి గారు కార్యదర్శి అయిన తర్వాత చిత్తూరులో మహాసభ ఏర్పాటు చేశారు. ఆ మహాసభ రోజే నేను అనుకున్నాను, ఖచ్చితంగా సత్యవేడులో సిపిఎం పార్టీ జిల్లా మహాసభ ఏర్పాటు చేయాలని చెప్పి నేను ఆ రోజు అనుకున్నాను మురళి గారు అయిన తర్వాత. దాని తర్వాత కుమార్ రెడ్డి గారు 3 సార్లు మహాసభ, 3 సార్లు కార్యదర్శిగా ఉన్నారు. దాని తర్వాత పుల్లయ్య గారు ఉన్నారు. దాని తర్వాత నాగరాజ్ సారు కార్యదర్శి అయ్యారు. ఇలా ప్రతి ఒక్కరి నాయకత్వంలో కూడా నేను పార్టీకి ఒబిడియంట్గా పనిచేయడం అనేది నాకు అలవాటు. కాకపోతే అబ్దుల్ కలాం గారు అన్నట్టు కలగనండి నిజమవుతుందని చెప్పి ఆ మహాసభ సత్యవేడులో జరిగేటట్టు నేను కలగన్నాను. నా కల నిజమైంది. కాకపోతే దీంట్లో నాకు ఒకే ఒక బాధ ఏంటంటే, నేను జిల్లా కమిటీ సభ్యుడిగా ఉండి నా ఆరోగ్యం సరిలేనందువల్ల, నేను స్థానికంగా ఉండలేనందువల్ల ఈ మహాసభలో నా పాత్ర లేకుండా పోవడం నాకు చాలా బాధగా ఉంది. అదే నాకు ఆరోగ్యం బాగుండి నేను ఇక్కడే ఉండుంటే ఈరోజు ఈ మహాసభ ఉంది. కాబట్టి నాకు ఇప్పుడు జిల్లా కమిటీ నుండి రిలీవ్ చేసిన దానికి ఎలాంటి బాధ లేదు. ఎందుకంటే నాకు నేనే జిల్లా పార్టీకి లెటర్ పెట్టాను, నా ఆరోగ్య పరిస్థితి రీత్యా నేను ఉండలేని పరిస్థితుల్లో నన్ను రిలీవ్ చేయండి అని చెప్పి నేనే జిల్లా పార్టీకి లెటర్ పెట్టాను. కానీ నేను చేసినంత వరకు నా బాధ్యత రీత్యా నేను కరెక్ట్గానే చేశానని ఫీలింగ్తో ఉన్నాను కామ్రేడ్స్. కాబట్టి భవిష్యత్తులో సత్యవేడులో ఉన్నంత వరకు పార్టీకి, ప్రజా సంఘానికి సేవ చేయడానికే నాకు మొదటి ప్రాధాన్యత ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నూతన వర్గానికి, నూతన పార్టీ వర్గానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కామ్రేడ్స్, మన సభకి విజయ.
అనాథులందరూ లేవండోయ్, అనాథలందరూ లేవండోయ్, ఆకలి మంటలు మలమలలాడే అనాథులందరూ లేవండోయ్, హింసాగతిని సహించలేక ఈసడించినది ఎల్ల ధర్మము. మంచి దినాలు రానున్నాయి మనకందరకు లేవండోయ్. ఆకలి మంటలు మలమలలాడే అనాథులందరూ లేవండోయ్.